పైప్ లైన్ లో పారేదేంది? mallanna sagar నుంచి కొండపోచమ్మ సాగర్ కు ఇప్పటికే పంప్ హౌస్ కాలువలు సిద్ధంగా ఉన్నాయి. వ్యవసాయ అవసరాల కోసం కొండపోచమ్మను ఎట్లాగూ నింపాల్సిందే. దగ్గరలో ఉన్న కొండపోచమ్మ నుంచి గ్రావిటీలో సిటీకి నీళ్లు తెచ్చుకునే వీలున్నా దాన్ని కాదని దూరంగా ఉన్న mallanna sagar కు పైప్ లైన్ వేయడం ఎందుకని నిపుణుల ప్రశ్న. ఇది చూడుండ్రిగా, మరి దీనికి పెద్ద స్కామ్ ఏమన్నా పెట్టిండ్రా, డబ్బులు దండుకునే ప్రయత్నం ఏమైనా చేస్తారా అనేది తెలియదు. ఇప్పుడు దీనికి ఎన్ని నిధులు కేటాయించారు ఏం కథ? ఇప్పుడు mallanna sagar కంటే కొండపోచమ్మ దగ్గర ఉంటది. కొండపోచమ్మ నుంచి నీళ్లు నింపుకునేందుకు అవకాశం ఉన్నది. అయినప్పటికీ కూడా దాన్ని పక్కన పెట్టి ఇప్పుడు కొత్తగా నిధులు మంజూరు చేసి కొత్త పైప్ లైన్ విధానాన్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఏమున్నది? అంత కాంట్రాక్ట్ సంస్థల లాభం కోసమేనా, ప్రభుత్వ పెద్దల లాభం కోసమేనా, స్వార్థం కోసమేనా, దేనికోసం వాళ్ళు సమాధానం చెప్పాలని నిపుణులు ప్రశ్నిస్తా ఉన్నారు కదా. రైట్, ఐదు వేల ఐదు వందల అరవై కోట్లతో పైప్ లైన్ Hyderabad కు నీళ్ల కోసం అంటూ పరిపాలన అనుమతి. mallanna sagar నుంచి నగరానికి పదిహేను టీఎంసీల తరలింపు, నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం, అరవై శాతం ఏజెన్సీ ఖర్చు. రెండేళ్లలో భారీ పైప్ లైన్, నీటి శుద్ధి కేంద్రాల నిర్మాణం. kcr ప్రభుత్వంలో గోదావరి మొదటి దశ పూర్తి. కాళేశ్వరం ముప్పై టీఎంసీలతో నగరానికి శాశ్వత భరోసా అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. అయితే కాళేశ్వరం కాళేశ్వరం ముప్పై టీఎంసీల నీళ్లతోని నగరానికి శాశ్వత భరోసా ముందస్తుగా ఆలోచన చేసి kcr ఎంత కాలం పోయినా కూడా ఆ నీళ్లు వినియోగించుకునేటట్లు భవిష్యత్ తరాల కోసము మంచి నిర్ణయం తీసుకొని ఆ ఫలాలు అందేటట్లు మహానగరానికి ఎక్కడా నీటి సమస్య లేకుండా, తాగునీటి సమస్య లేకుండా, అటు పోతే చుట్టుపక్కల ప్రాంతాలల్లా సాగునీటి సమస్యలు లేకుండా ఒక నిర్ణయం తీసుకొని దాన్ని డిజైన్ చేసిండ్రు. మంచి మంచోళ్ళని పెట్టి డిజైన్ చేపించి అన్ని విధాలుగా ఆలోచన చేసి ముందుకు పోయారు. ఇప్పుడు ఈ ఐదు వందల ఐదు వేల ఐదు వందల అరవై కోట్లు మంజూరు చేసిండ్రు. ఐదు వేల ఐదు వందల అరవై కోట్లు మంజూరు చేసిండ్రు. ఇప్పుడు ఇక్కడ mallanna sagar నుంచి కొండపోచమ్మ సాగర్కి ఇప్పటికే పంప్ హౌస్ కాలువలు సిద్ధంగా ఉన్నాయి. ఈ mallanna sagar నుంచి mallanna sagar నుంచి కొండపోచమ్మకి ఇప్పటికే ఇరవై నాలుగు కిలోమీటర్ల మేర తాజా తాజా ప్రతిపాదిత లైన్ అనేది ఇక్కడ రెడ్ కలర్ లో ఇచ్చిర్రు చూడుర్రి. ఇది కొత్తగా తాజా ప్రతిపాదిత లైన్. ఇప్పటికే ఉన్న లైన్ ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. ఇరవై నాలుగు కిలోమీటర్ల మేర mallanna sagar నుంచి ఇక్కడ కొండపోచమ్మలు వచ్చి నీళ్లు పడతాయి. ఇక గ్రావిటీ కెనాల్ కేశవాపూర్ అని చెప్పేసి ఇక్కడ చూస్తా ఉన్నాం. ఇక్కడ నింపుకోవడానికి అవకాశం ఉంది. ఆల్రెడీ ఈ ఇది నింపుకునేందుకు ఈ ఇక్కడికి వచ్చి చేరేటందుకు ఆల్రెడీ అవకాశం ఉన్నది. కొండపోచమ్మ నుంచే నింపుకునేటందుకు అవకాశం ఉన్నది. కానీ వీళ్ళు ఏం చేస్తారు, ఈ షామీర్పేటలకు షామీర్పేట ట్యాంకు నింపేటందుకు కొండపోచమ్మ నుంచి ఆల్రెడీ షామీర్పేట ట్యాంకులకు వస్తాయి, ఇక్కడ నుంచి ఇటు మళ్లించుకోవచ్చు. కానీ వీళ్ళు ఏం చేస్తారు, మళ్ళీ షామీర్పేట నుంచి mallanna sagar నుంచి షామీర్పేట దాకా మళ్ళీ కొత్త పైప్ లైన్ వేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకు, ఎవరి లాభం కోసం?
దీన్ని ఇరవై ఏడు కిలోమీటర్లు పెరిగిన పైప్ లైన్ ఇది పెరిగింది. ఇప్పుడు చూద్దాం వివరాలన్నీ చూద్దాం మనం. ఇప్పుడు ఆల్రెడీ mallanna sagar నుంచి కొండపోచమ్మకు పైప్ లైన్ సిద్ధంగా ఉన్నది, పంపు హౌజులు అట్లనే కాలువలు కూడా సిద్ధంగా ఉన్నాయి. వ్యవసాయ అవసరాల కోసం కొండపోచమ్మను ఎట్లాగా నింపాల్సిందే. కొండపోచమ్మను నింపితేనే అటు పోతూ అటు ఉన్న ఈ ఏరియాలన్నిట్లకు నీళ్ళు వస్తాయి కాబట్టి. ఇక ఉస్మాన్ సాగర్, మూసి, ఇటు పోతే ముత్తంగి, షామీర్పేట ఇవన్నిట్లకు నీళ్ళు వస్తాయి కాబట్టి ఇవి ఇక్కడ కొండపోచమ్మను నింపాల్సిందే. ఎట్లా కంపల్సరీ కొండపోచమ్మను నింపాలి. కొండపోచమ్మను నింపితే ఇక్కడ నుంచి ఇక్కడికి తీసుకోవచ్చు. ఆల్రెడీ ఇరవై నాలుగు కిలోమీటర్లు ఉన్నది కదా, పంప్ హౌజులు అట్లా పోతే కాలువలు సిద్ధంగా ఉన్నాయి కదా. ఇక్కడ మళ్ళీ కొత్తగా ఐదు వేల ఆరు ఐదు వందల అరవై కోట్లు మంజూరు చేయాల్సిన అవసరం ఏమున్నది ఒకసారి మనం చదువుకుందాం. నాడొక మాట నేడొక మాట. తుమ్మిడిహట్టులో నీటి లభ్యత లేదని, ప్రాణహితలో ఉన్నదని kcr కాళేశ్వరాన్ని ఎంచుకొని ప్రాజెక్టు కడితే congress దాన్ని తప్పన్నది. మళ్ళీ ఇప్పుడేమో కొండపోచమ్మలో నీళ్లు తక్కువని, మల్లన్న సాగర్లో మాత్రమే ఉన్నాయని అక్కడి నుంచి పైప్ లైన్ వేస్తున్నది. ఇప్పుడు కొండపోచమ్మలో నీళ్లు తక్కువని అంటే మల్లన్న సాగర్కేలే కదా కొండపోచమ్మలో నింపేది, కొండపోచమ్మ సాగర్లో నింపేది. వీళ్ళ తెలుగులకు మొక్కాలే, వీళ్ళ మేధావితనాలకు మొక్కాలే చూడుండ్రోల్లా. అప్పుడు ఏమన్నారు, తుమ్మిడి హట్టు దగ్గర నీటి సామర్థ్యం తక్కువ ఉన్నది, నిల్వ సామర్థ్యం తక్కువ ఉన్నది అని చెప్పేసి కాళేశ్వరం ప్రాజెక్టు ఎంపిక చేసుకొని మేడిగడ్డ, తుంగతుర్తి, ఈ ఏమంటారు మేడిగడ్డ అటు పోతే ఇంకా ఉంటాయి కదా బరాజులు, రైట్, దానికి సంబంధించి మొత్తం మీద అక్కడ కాళేశ్వరం ప్రాజెక్టుకు మెయిన్గా పీఠం వేసి అక్కడ నుంచి కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తము అది వేసిర్రు, పూర్తి చేసిర్రు. పూర్తి చేసిన తర్వాత వీళ్ళు డే వన్ నుంచి మొదలుకొని కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఏ విధంగానైతే ప్రాపగండా లేపాలని చూసిండ్రో దానికి ఎన్ని విధాల సానుకూలంగా ఉంటే అన్ని విధాలుగా మార్చుకున్నారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళకి సానుకూలం కావాలి, ఈ brs ప్రభుత్వానికి వ్యతిరేకం కావాలి అని చెప్పేసి కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎన్ని రకాల బురదలు చల్లిర్రు అన్ని రకాల బురదలు చల్లిర్రు. అప్పుడు కా మేడిగడ్డ దగ్గర వేస్ట్ కట్టిరు, మళ్ళీ ప్రాజెక్టు తుమ్మిడిహట్ట దగ్గర కట్టాల్సింది అని చెప్పేసి కొంతమంది మంత్రుల స్వలాభం కోసం కాంట్రాక్ట్ సంస్థలతో పేరుతో దొబ్బి తినచ్చనే ఉద్దేశంతో అట్లా ముంగడి పోయిరని అప్పుడు ఒక మాట మాట్లాడిరు. మళ్ళీ ఇయ్యాల ఏం మాట మాట్లాడుతాండ్రు, కొండపోచమ్మలో నీళ్లు తక్కువ, మల్లన్న సాగర్లు ఎక్కువ, అందుకనే mallanna sagar నుంచి డైరెక్ట్ షామీర్పేట చెరువు నింపి ఇక్కడ నుంచి ఆ పోచమ్మలో నీళ్లు తక్కువ అని మల్లన్న సాగర్లో మాత్రమే ఉన్నాయని అక్కడ నుంచి పైప్ లైన్ వేస్తున్నది. ఇక గోదావరి మంచినీటి పథకం వెనుక మతలబేమిటో, గ్రావిటీ వద్దని నిధుల పంపింకే సర్కారు మొగ్గు, అదనంగా ఇరవై ఏడు కిలోమీటర్లు పెరిగిన పైప్ లైన్ ఐదు వందల నలభై కోట్లకు పైగా అదనపు భారం. కొండపోచమ్మ నుంచి గ్రావిటీపై kcr సర్కార్ డిజైన్, తాజాగా మల్లన్న సాగర్ని ఎంచుకున్న revanth సర్కార్. దగ్గరలోనే ఉన్న కేశవాపురం కాదని దూరానికి పైప్ లైన్ మార్పుపై నీటిపారుదల జలమండలి చెరోవాదన, నూట ఎనిమిది మీటర్ల మేర నీటి ఎత్తిపోతకు ఖర్చు తడిసి మోపెడు అని చెప్పేసి నూట ఎనిమిది మీటర్ల మేర నీటి ఎత్తిపోతకు ఎంత ఖర్చు అవుతుందోల్లా?
మరి దీని వెనుక మతలబ్ ఏంది? అందులో వారేటి కూడా నీళ్ళే కదా, పైప్ లైన్లో వారేటి కూడా నీళ్ళే కదా. మరి మొత్తం మీద ఇక్కడ దగ్గరగా ఉన్న కేశవాపూర్ నుంచి ఇక్కడ షామీర్పేట్ ట్యాంకు నింపుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇప్పుడు ఇక్కడ కేశవాపూర్ నుంచి షామీర్పేట్ ట్యాంకు నింపుకుంటే కొంచెము ఇప్పుడు దాదాపు ఇరవై ఏడు కిలోమీటర్లు పెరుగుతుంది. ఆల్రెడీ ఇక్కడ నుంచి ఇక్కడికి ఇరవై నాలుగు కిలోమీటర్ల వేర్ల పైప్ హౌజులు పంప్ హౌజులు కాలువలు సిద్ధంగా ఉన్నాయి. అయినప్పటికీ కూడా దాన్ని లెక్క చేయకుండా వాళ్ళు ఇష్టారీతిన వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ ఐదు వేల ఐదు వందల అరవై కోట్లు మంజూరు చేసిరు, దాంతోనే అదనపు భారము ఐదు వందల నలభై కోట్లు పడుతుంది. ఈ నూట ఎనిమిది మీటర్ల మేర నీటిని ఎత్తిపోసేందుకు ఖర్చు మోపడైతుంది. అది సాహసోపేతమైన పని. మొత్తం మీద మరి ఎవరి ప్రయోజనాల కోసం, ఎవరి స్వార్థం కోసం ఈ కార్యానికి శ్రీకారం చుట్టిర్రు అనేది ఇక వాళ్ళే చెప్పాలి. రైట్. Hyderabad సంబంధించి ఇక కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మించిన కొండపోచమ్మ సాగర్ ఎఫ్ఆర్ఎల్ ఆరు వందల పద్దెనిమిది మీటర్లు. ఇదే పథకంలో భాగంగా నిర్మించిన mallanna sagar రిజర్వాయర్ ఎఫ్ఆర్ఎల్ ఐదు వందల యాభై ఏడు మీటరు. మరి ఐదు వందల తొంభై ఐదు మీటర్ల ఎత్తులో ఉన్న మేడ్చల్ జిల్లాలోని ఘన్పూర్ ప్రాంతానికి గోదావరి జలాలను తరలించాలంటే ఎవరైనా దేనిని వాడుకుంటారు చెప్పాలి. ఎవరైనా దేన్ని వాడుకుంటారు? ఇప్పుడు మనం ఏదైనా దగ్గరున్న చూసుకుంటాం కానీ దూరం ఉన్న దానికి పోతామా అనోళ్ళ? ఏదన్నా ఇప్పుడు ఏరియాకు పోవాలంటే షార్ట్ కట్ చూసుకుంటాం కానీ అటు పోతే మెయిన్ రోడ్డు మీద ఎక్కి దూరమైనా కూడా అంత దూరం పోతామా? షార్ట్ కట్ ఎంచుకుంటారు కదా ఎవరైనా. కానీ ఈ సర్కార్ అట్లా లేదు. మరి ఎవరి ప్రయోజనాల కోసం, ఎవరి స్వార్థం కోసం ఇట్లా చేస్తారో తెలుస్తలేదు. రైట్. ఇప్పటికే చూస్తా ఉన్నాం, చాలా బయటకు వస్తా ఉన్నాయి. ఎన్ని విధాల బయటికి రావాలనో అన్ని విధాల బయటకు వస్తా ఉన్నాయి. మరి ఏంది దీని వెనుక మతలావేంది? మరి ధ్రువపు ఎలుగుబంటి కదా నిద్రపోయి నిద్రపోయి బయటకు వచ్చినట్టు వీళ్ళేమైనా చేస్తా ఉన్నారా? ఆహారం కోసం ఉరకలెత్తినట్టు పదేళ్ళు అధికారం కోల్పోయిన దాహంలో ఉండి ఎట్లా పడితే అట్లా విచ్చల విడిగా పంచుకుంటున్నారా అనేది మాత్రం అర్థమైతలేదు. ఆ అంశాలన్నీ బయటికి రావాల్సిన అవసరం ఉన్నది. ఒక్కొక్కటిగా బయటకు వస్తా ఉన్నాయి. రైట్. ఆ వార్త అక్కడ చూస్తా ఉన్నాం.